కమలాపురం మండల పరిధిలోని శ్రీ నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడప డిప్యూటీ డీఈఓ జి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని పండిట్ జవహర్లాల్ నెహ్రూ చేసిన సేవ గురించి విద్యార్థులకు ఆయన తెలియజేశారు. అలాగే ఆయన పాఠశాలలో జరిగిన క్రీడా కార్యక్రమాలలో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. పాఠశాల కరస్పాండెంట్ కె అనంతరెడ్డి మాట్లాడుతూ మార్కులే ముఖ్యం కాదని పిల్లల్ని సమగ్రంగా డెవలప్ చేయడమే మా యొక్క పాఠశాల ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పిల్లలు బాలల దినోత్సవం ప్రసంగాలు, నృత్య ప్రదర్శనలు, మోడర్న్ రామాయణ ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
బాలల దినోత్సవ సందర్భంగా మా పాఠశాల కరెస్పాండెంట్ కె అనంతరెడ్డి గారు మన డిప్యూటీ డిఈఓ కె రాజగోపాల్ రెడ్డి గారిని మా పాఠశాలకు రమ్మని ప్రేమపూర్వకంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన మా ఆహ్వానాన్ని మన్నిస్తూ మా పాఠశాలకు వచ్చి మా పిల్లలందరిలో స్ఫూర్తి నింపారు. ఆయన విలువైన మాటలు చెప్పి, అలాగే మా పాఠశాలలో జరిగిన ఎన్నికలకు గాను ఈరోజు పిల్లలకి శాషెస్ ఇవ్వడం కానీ, అలాగే గత 4-5 రోజుల నుంచి జరిగిన స్పోర్ట్స్కి ప్రైజెస్ ఇవ్వడం కానీ అవన్నీ ఆయన మా పిల్లలకి ఇచ్చి పిల్లల్లో స్ఫూర్తి నింపారు. పాఠశాలలో మేము పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారిని గుర్తు చేసుకుంటూ ఆయన గురించి, ఆయన చేసిన మంచి పనుల గురించి, ఆయన చేసిన సేవ గురించి పిల్లలందరికీ తెలియజేశాము. వ్యక్తి పిల్లల్ని ఎందుకు ఆయన అంత నమ్మేవాడంటే నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేవాడు. సో ఆయన యొక్క ఇంపార్టెన్స్ పిల్లలందరికీ తెలియజేయడం ఈరోజు మాకు చాలా సంతోషం. అలాగే ఈరోజు పిల్లల రోజు కాబట్టి పిల్లలందరూ ఎంతో సంతోషంగా గడిపారు. వాళ్ళు ఎన్ని స్పీచ్లు ఇచ్చారు, పాటలు పాడారు, డాన్సెస్ వేశారు. అలాగే మేము వాళ్ళకి మోడ్రన్ రామాయణం కూడా చేసి చూపించాము, పిల్లలతో చేయించాము. అలాగే పిల్లలందరి కోసం మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు కూడా పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు. అందరూ ఈ రోజుని చాలా సంతోషంగా గడిపారు. We are very DEO, deputy DEO K Rajagopal Reddy గారికి మా పాఠశాల తరఫున, మా కరెస్పాండెంట్ కె అనంతరెడ్డి గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.